Rakul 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 ఇప్పుడంతా ఇండస్ట్రీలో సినీ ప్రేక్షకుల్లో ఈమె పేరే ఎక్కువగా వినిపిస్తుంది. అందుకు కారణం ఆమె పెళ్లి ఒకటైతే, మరో కారణం దేశ ప్రధానమంత్రి మోదీ ఆమెకు స్పెషల్గా విష్ చేయడం. దీంతో అందరూ కాస్త షాక్ అండ్ సర్ప్రైజ్ కూడా అయ్యారు. అదేంటి, రకుల్కు బాలీవుడ్లో అంత క్రేజ్ ఉందా? ఏకంగా మోదీనే విష్ చేశారు. అయినా ఆయన ఎక్కువగా ఎవరైనా ఏదైనా సాధిస్తే ప్రశంసలు చెప్తారు, లేదంటే ఏదైనా ప్రమాదం జరిగితే ప్రగాఢ సానుభూతి తెలుపుతారు, లేదంటే మరీ పెద్ద సెలబ్రిటీలకు ఇలాంటి విషెస్ తెలుపుతారు. కానీ రకుల్కు పెళ్లి విషెస్ చెప్పారు అంటూ తెగ మాట్లాడుకుంటున్నారు. అసలు మోదీజీ ఆమెను విష్ చేయడానికి కారణమేంటి అని అందరూ చర్చించుకోవడంతో రకుల్ పేరు ఇప్పుడు తెగ మారుమోగిపోతుంది. కన్నడ సినిమా గిల్లీతో ఎంట్రీ ఇచ్చిన రకుల్ దశాబ్ద కాలంగా ఇండస్ట్రీలో దూసుకుపోతుంది. తెలుగులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో మొదట హిట్ అందుకున్న రకుల్ ఆ తర్వాత టాలీవుడ్ అగ్ర హీరోల అందరి సరసన నటించి మెప్పించింది. సౌత్ స్టార్ హీరోయిన్గా పాపులారిటీ దక్కించుకున్న ఈ ముద్దుగుమ్మ గత కొంతకాలంగా టాలీవుడ్లో అవకాశాలు దక్కించుకొని బాలీవుడ్కు వెళ్ళి సెటిల్ అయింది. ఒక్క ఏడాదిలోనే 5 సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ 5 సినిమాలు 2022లో రిలీజ్ అయ్యాయి. సౌత్లోనూ తనదైన నటనతో మెప్పించిన రకుల్ కోట్లాది మంది ప్రేక్షకులకు చేరువయ్యారు. బాలీవుడ్లో పాగా వేసి ఛాన్స్లు అందుకున్న రకుల్ పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. అయితే తిరిగి వెనక్కి రావాలనుకున్నా ఇక్కడ ఇతర యంగ్ బ్యూటీల హవా ఎక్కువైంది. రకుల్ ఓల్డ్ గ్లామర్ అయిపోయింది. దీంతో ఆమెకు తెలుగులోనూ పెద్దగా అవకాశాలు రావడం లేదు. ఇక అడపాదడపా ఛాన్సులు రావడం మొదలయ్యాయి. ఈ జర్నీలోనే ఆమె బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నానీతో ప్రేమలో పడి రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. అలా ఓవైపు ప్రయాణం నడిపిస్తూనే మరోవైపు తనకొచ్చిన అవకాశాలు నడిస్తూ ముందుకెళ్ళింది. ఇక సరైన సమయం చూసుకొని గోవాలో గ్రాండ్గా తన ప్రియుణ్ణి ఫిబ్రవరి 21న పెళ్లి చేసుకుంది. ఈ వివాహ వేడుకకు పలువురు సెలబ్రిటీలు కూడా విచ్చేసి సందడి చేశారు. అయితే వాస్తవానికి ఈమె పెళ్లి విదేశాల్లో చేసుకోవాలని అనుకుందట. కానీ నరేంద్ర మోదీ సలహా మేరకే ఆయన సూచనలు పాటిస్తూ రకుల్ గోవాలో పెళ్లి చేసుకుంది. దీంతో నరేంద్ర మోదీ ఇంప్రెస్ అయ్యి రకుల్ జాకీలకు స్పెషల్ wedding విషెస్ చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన వారి వివాహానికి హాజరు కాలేదు. దీని తర్వాత ప్రధాని మోదీ రకుల్ జాకీల పేరుతో ప్రత్యేక లేఖను పంపారు. భగ్నాని తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పీఎం లేఖను పంచుకున్నారు. నరేంద్ర మోదీ సలహా మేరకే ఆయన సూచనలు పాటిస్తూ రకుల్ గోవాలో పెళ్లి చేసుకుంది కాబట్టే ఆయన దానికి ఇంప్రెస్ అయ్యి వారికి wedding విషెస్ చెప్పారని బయట కథనాలు వినిపిస్తున్నాయి. లేదంటే మోదీ ఏ సెలబ్రిటీ జంటకు పెళ్లి జరిగినా విషెస్ చెప్పడం చాలా రేర్ అంట. సరే, ఏదేమైనప్పటికీ రకుల్ జాకీకి మోదీ wedding విషెస్ చెప్పడం మాత్రం చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించిందనే చెప్పాలి.
ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్ ఇతర ఇండస్ట్రీలో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. ఇకపోతే రకుల్ తాజాగా తన వెడ్డింగ్ ఫొటోస్, వీడియోస్ను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అవి ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతున్నాయి. అభిమానులు పెద్ద ఎత్తున ఆమెకి విషెస్ తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. 33 సంవత్సరాల రకుల్ 39 ఏళ్ల జాకీని జీవిత భాగస్వామిగా ఆహ్వానించడం, ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ కావడంతో ఆమె పేరు మారుమ్రోగిపోతుంది. ఇక పెళ్లి తర్వాత రకుల్ జాకీ జంట విదేశాలకు చెక్కేసి హనీమూన్కు వెళ్తుందని అందరూ భావించగా హనీమూన్ను వారు వాయిదా వేసుకున్నట్టు తెలుస్తుంది. ముందుగా తన సినిమా పనులపై దృష్టి సారిస్తారని ఈ జంట భావిస్తున్నట్లు సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. జాకీ నిర్మించిన అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ల బడేమియా చోటేమియా చిత్రం విడుదలైన తర్వాత వారు హనీమూన్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారట. అలాగే షాహిద్ కపూర్ హీరోగా జాకీ ఓ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అక్షయ్ కుమార్ ప్రధాన పాత్రలో jackky bhagnani ఓ చిత్రాన్ని నిర్మిస్తుండగా ఇందులో rakul preet singh కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమా పనులు జరుగుతున్న సమయంలోనే రకుల్ జాకీల మధ్య ప్రేమ చిగురించిందట. బడే మియా చోటే మియా ఏప్రిల్ 8న విడుదల కానుంది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత విజయోత్సవాలు చేసుకొని ఆ తర్వాత వీరిద్దరూ హనీమూన్ కోసం లాంగ్ ట్రిప్ వెళ్ళనున్నట్టు తెలుస్తోంది. Rakul preet singh, jackie bhagnani చాలా సరదాగా వెరైటీగా తమ హనీమూన్ను ప్లాన్ చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అందరిలా కాకుండా వీళ్ళు తమ ఫస్ట్ నైట్ని ఫ్లైట్లో అరేంజ్ చేసుకున్నారట. యానిమల్ మూవీలో సందీప్ రెడ్డి వంగ డిజైన్ చేసిన విధంగా రకుల్ ప్రీత్, jackky bhagnani తమ ఫస్ట్ నైట్ని ఫ్లైట్లో డిజైన్ చేయించుకున్నారు అన్న వార్త ఇప్పుడు వైరల్గా మారింది. అంతేకాదు, దీనిపై కొందరు నాటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. రకుల్ ఈ రేంజ్లో సహకరిస్తే jackky bhagnani కుమ్మిపడేస్తాడు అంటూ దారుణమైన కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇదే న్యూస్ వైరల్గా మారింది. ఇక రకుల్ ఆస్తుల విషయానికి వస్తే హైదరాబాద్, విశాఖపట్నంలో ఈ అమ్మడికి 3 జిమ్స్ ఉన్నాయి. కోటి రూపాయల మెర్సిడెస్ బెంజ్, 70 లక్షల రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కారు, 75 లక్షల BMW 520d car, 35 లక్షల ఆడి Q3 car, 2.96 కోట్ల Mercedes Maybach GLS 600 car, హైదరాబాద్లో 3 బెడ్రూమ్ ఫ్లాట్ కలిగి ఉంది. మొత్తం 50 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. ఇక ముంబైలో కూడా ఒక విలాసవంతమైన ఫ్లాట్ కలిగి ఉన్నట్లు సమాచారం. రకుల్ భర్త jackky bhagnani ఆస్తుల నికర విలువ చూస్తే దాదాపు 41 కోట్లుగా ఉంది. ముంబైలోని బాంద్రాలో 6,000 చదరపు అడుగుల ఇల్లు ఉంది. Lamborghini Gallardo, Porsche Cayenne Turbo, Porsche Panamera, Range Rover Vogue, Mercedes Benz S Class Maybach 500 మరియు మెర్సిడెస్ బెంజ్ CLS వంటి విలాసవంతమైన కార్లు ఆయనకున్నాయి. jackky bhagnani బాలీవుడ్కి చెందిన వాషు భగ్నాని కుమారుడు. పూజా ఎంటర్టైన్మెంట్కి ప్రస్తుత అధిపతి. 1995లో దీన్ని స్థాపించారు. దీప్శిఖా దేశ్ముఖ్తో కలిసి Vashu Bhagnani Jackie, Sarbjit, Parmanu, the story of Pokhran, Jawaani Jaaneman, Coolie number 1, Bell Bottom వంటి సినిమాలను నిర్మించారు.
ఇక తాజాగా rakul preet singh తన పెళ్లికి సంబంధించిన వీడియో ఒకటి షేర్ చేసింది. ఇందులో rakul preet, jackky bhagnaniలు ఎంత సంతోషంగా ఉన్నారో కనిపిస్తోంది. ఓ సినిమాలో భారీ సాంగ్ని ఎలా అయితే షూట్ చేశారో అలా అనిపిస్తోంది. బ్రైడల్ ఎంట్రీ, హల్దీ ఈవెంట్లు ఇలా ప్రతి ఒక్కటి ఇందులో కనిపిస్తున్నాయి. rakul preet, jackky bhagnani పెళ్లి గురించి చాలా రోజులుగా ఎన్నో రూమర్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ ఇద్దరు డేటింగ్లో ఉన్నారు కానీ పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు, అసలు చేసుకుంటారా లేదా అనే చర్చలు నెట్టింట్లో జరిగేవి. ఎట్టకేలకు rakul పెళ్లి వేడుకకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. rakul పెళ్లి గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. సెలబ్రిటీలంతా కూడా సోషల్ మీడియా వేదికగా రకుల్కు విషెస్ చెప్తున్నారు. ఈ అమ్మడు ఇప్పుడు ఎక్కువగా తెలుగులో నటించడం లేదన్న సంగతి తెలిసిందే. తెలుగు దర్శక నిర్మాతలు ఎవరు కూడా రకుల్ను హీరోయిన్గా పెట్టుకోవడం లేదు. ఇక rakul సైతం తన ఫోకస్ అంతా కూడా బాలీవుడ్ మీదనే పెట్టిన సంగతి తెలిసిందే. కెరటం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన rakul ఆ తర్వాత వరుసగా వెంకటాద్రి ఎక్స్ప్రెస్, లౌక్యం, నాన్నకు ప్రేమతో, ధృవ లాంటి సినిమాలో నటించి మంచి హిట్స్ని తన ఖాతాలో వేసుకుంది. తెలుగులో చివరిగా కొండపొలం అనే సినిమాలో నటించింది.